మో గు్యో నమ నమో నమోనమా అందరికి నమస్కారాలమ్మా యూట్యూబ్ మిత్రులకు శత్రు నాశనము మరణము కన్విష్ట ప్రయోగము మరణ తాండవము దిగ్బంధన వాహనము శత్రు సమస్యతో బాధపడే వాళ్లకు శత్రు బారిలో పడి ఇబ్బంది పడే వాళ్లకు చెప్తున్నానమ్మా సంహరణం మూలం కంఠం దివే దివే నాశనం మరణం ఏకం రక్త బలికరమ యాగం చతుర్ముఖం నక్షత్ర వాహనం మహాకాళి శక్తిపీఠం అనుగుణం చండీమాత నమోనమ్మా మీరు ఎన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉంటే గురువుగారికి ఫోన్ చేయండి సమస్యని చెప్పండి సమస్య లేకుండా తొలగించుకోండి అమ్మా సంహరణం ఏకం రక్తం నివాణం కన్విష ప్రయోగము సంహరణం యాగం ప్రతిదం చాలపడి కన్విషం గురువుగారిని సంప్రదించండి ఏ సమస్య ఉన్నా కూడా తొలగించడం జరుగుతుంది గురుగారి దగ్గర మాత్రమే లభిస్తుంది పూర్తి పరిష్కారం పరిహారం లభిస్తుంది గురుగారికి ఫోన్ చేసి చెప్పండి సమస్య ఏమిటో మహాకాళిదేవి నమో నమ